ఈటీఎఫ్ ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
Hi viewers, India's largest digital media network Suman టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో ఉన్నారండి హైకోర్టు అడ్వకేట్ పృథ్వీరాజ్ గారు. సో కో లివింగ్ హాస్టల్స్ ఇప్పుడు ఎక్కువ అయిపోయినాయి. అదే విధంగా ఎవరైనా లివింగ్ లో ఉండి ఒక పర్సన్ నమ్మించి మన జీవితాంతం కలిసి ఉంటామని చెప్పి తర్వాత మధ్యలో వదిలేస్తే వీళ్ళ పరిస్థితి ఏంటి, వీళ్ళకి ఎలాంటి శిక్షలు ఉంటాయి, ఎలాంటి చట్టాలు ఉన్నాయి అనేది పృథ్వీరాజ్ గారిని అడిగి తెలుసుకుందాం. సో మీరు ఇందాక మాట్లాడేటప్పుడు కో లివింగ్ హాస్టల్స్ అన్నారు. నిజంగా అది విననీకే కో లివింగ్ హాస్టల్సా? సహజీవనంలో ఉన్న వాళ్ళదే ఇప్పుడు చాలా మంది మూడేళ్ళు ఐదేళ్ళు అయిన తర్వాత అప్పట్లో నేను అలా చెప్పా, ఇప్పుడు నాకు అలా అనిపించట్లేదు అనేసి వెళ్ళిపోతున్నారు. మీరు అన్నట్టు ఏవో జాబ్ కోసమో లేకపోతే పెళ్లి చేసుకుంటాడన్న ఆశతోనో అమ్మాయి ఆ అబ్బాయితో రెడీగా ఉంటుంది. లాస్ట్ గా అబ్బాయి హ్యాండ్ ఇస్తే ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి, వీళ్ళకి ఎలాంటి శిక్షలు ఉంటాయి?
యా, ఈ మధ్యన కోలివింగ్ హాస్టల్స్ ఎక్కువ పెరిగిపోయినాయి అమ్మ సిటీస్లోను. ఈ బెంగళూరులో ఆ కల్చర్ ఉంది, హైదరాబాద్లో కూడా కోలివింగ్ హాస్టల్స్ స్టార్ట్ అయినాయి, ఆల్రెడీ ఉన్నాయి. మన మన చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఎక్కువ కనపడుతున్నారని చెప్పచ్చు. కోలివింగ్ హాస్టల్ అంటే హాస్టల్లో ఏమవుతుందంటే సపరేట్ రూమ్ ఒకటి అకామిడేట్ చేసేస్తారు, ఇద్దరు కలిసి ఉండే రూమ్ ఇస్తారు. అంటే జనరల్గా హాస్టల్లో ఏమవుతుందంటే ఒక ఐదుగురు నలుగురు కలిసి ఉండేటువంటి హాస్టల్స్ ఉంటాయి. ఇది కాకుండా సపరేట్గా కో లివింగ్ హాస్టల్స్లో ఏంటంటే మగవాళ్ళు, ఆడమ్మాయి ఆడపిల్ల మగపిల్లోడు కలిసి కలిసి ఉండొచ్చు. జనరల్గా వాళ్ళు ఏం చెప్తారంటే మేము పెళ్లి చేసుకున్నాం అని చెప్పేసి చెప్తా ఉంటారు. పెళ్లి చేసుకుని మాకేదో ఒక రెండు నెలలు ఉందాం అనుకుంటున్నాం, ఇల్లు చూద్దాం అనుకుంటున్నాం అని చెప్పేసి లోపలికి ఎంటర్ అవుతారు. చాలా హాస్టల్స్లో అయితే పెళ్లికి సంబంధించిన డాక్యుమెంటేషన్స్ చూపించాలి, వాళ్ళు అట్లా ప్రవర్తిస్తారు. కానీ కానీ ఇప్పుడు తర్వాత తర్వాత వాళ్ళకి వ్యాపారాలు కావాలి కాబట్టి వాళ్ళని నేనేమంటలేదు, డబ్బులు వస్తున్నాయని చెప్పేసి వాళ్ళు ఆక్యుపై ఇస్తు ఆక్యుపెన్సీ ఇస్తున్నారేమో. ఇట్లాగా మన ఇద్దరం కో లివింగ్ ఉందాము, లివింగ్ రిలేషన్స్ తోటి ఉందాం అనుకున్న వాళ్ళు బయట ఎక్కడో రూమ్లు అంటే బోల్డ్ ఖర్చు అవుతుంది, కో లివింగ్లో ఉందాము అని చెప్పేసి ఆ యొక్క కల్చర్ అనేది ఈ మధ్య పెరిగిపోయింది. లివింగ్ రిలేషన్ అనేది ఏదైతే పెరిగిందో, లివింగ్ రిలేషన్లో ఆడవాళ్ళు చాలా వరకు అన్యాయం గురవుతున్నారు. ఎంతవరకు అన్యాయం గురవుతున్నారంటే రథ దీంట్లో ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వాళ్ళు పెళ్లి చేసుకోరు. అంటే not even fifty percent, eighty to ninety percent పెళ్లి చేసుకోరు. పెళ్లి చేసుకోవట్లేదంటే ఆడవాళ్ళు అక్కడ అన్యాయం జరుగుతుంది. ఆడవాళ్ళకి ఏమంటుందంటే ఆడేదో పెళ్లి చేసుకుంటాడనో, లేకపోతే భవిష్యత్తు చూపిస్తాడనో, లేకపోతే ఉద్యోగం ఇప్పిస్తాడనో, ఒక సానుభూతితోటో లేకపోతే ఒక కమిట్మెంట్ తోటి అమ్మాయి అమ్మాయిలు వెళ్ళి దాంట్లో ఉంటాం. అండ్ కొన్ని కొన్ని చోట్ల ఏమవుతుందంటే వాడు పెళ్ళైన స్టేటస్లు కూడా చెప్పరు. వాళ్ళు అబ్బాయికి పెళ్ళైన సంగతి కూడా చెప్పడు. చెప్పకుండా వాడు కో లివింగ్లోనో లేకపోతే లివింగ్ రిలేషన్లో ఉంటాడు.
దీనికోసం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మన ఐపీసీ అమెండ్ అయ్యి బిఎన్ఎస్ వచ్చిన తర్వాత దీనికోసం స్పెసిఫిక్గా ఒక సెక్షన్ తీసుకొచ్చారు, section sixty nine of I P C అని చెప్పి. ప్రీవియస్లో ఏమవుతుందంటే ఈ రకంగా వ్యవహరించిన దాంట్లో త్రీ సెవెంటీ సిక్స్ ఐపీసీ ఉండేది. దాంట్లో ఏంటంటే మానభంగం జరిగిన అమ్మాయిలకి ఇచ్చే ప్రొటెక్షన్ అది, దానికి వాళ్ళకి ఇచ్చేటువంటి మానభంగం చేసిన వాళ్ళకి ఇచ్చేటువంటి పనిష్మెంట్ కింద life and hanging till twenty years of punishment, life long punishment ఉండేవి.
Okay
కానీ ఇక్కడ ఏమైందంటే కొంచెం దాంట్లో చిక్కు వచ్చి పడింది. జనరల్గా మానభంగం అనేసరికి ఏమవుతుందంటే అమ్మాయికి ఇష్టం లేకుండా జరిగేటువంటి ఒక ప్రక్రియ అని చెప్పేసి మనకి తెలిసిన విషయం. ఆ మానభంగం ఇష్టం లేకుండా కాదు, ఇష్టపడి చేసిన వాళ్ళకి, మోసపోయిన వాళ్ళకి ఒక త్రీ త్రీ సెవెంటీ సిక్స్లో వాళ్ళ ప్రొటెక్షన్ లేదు. ఎందుకంటే సెక్షన్ నైంటీ వన్ ఆఫ్ ఐపీసీలో ఏంటంటే కన్సెంట్ ఇచ్చినప్పుడు మూడు భాగాలు అయితే కాకుండా కన్సెంట్ ఇస్తే కన్సెంట్ ఇచ్చినట్టే లెక్క చెప్పమంటారు.
okay
మళ్ళీ త్రీ సెవెంటీ సిక్స్లోకి వెళ్తే ఏమవుతుంది, రేపులోకి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, వితౌట్ కన్సెంట్ అనేది ఒక పదం ఉంటుంది దాంట్లో. వితౌట్ కన్సెంట్ అమ్మాయిని కనుక మానభంగం చేస్తే కన్సెంట్ అన్నది కనుక మళ్ళీ క్రూసిఫై చేశాడు అక్కడ. అడేమన్నాడు నైంటీ వన్ ప్రకారం వితౌట్ ఆ కన్సెంట్ మందులో కానీ మత్తులో కానీ ప్రలోభ పెట్టి కానీ, లేకపోతే వాటి ప్రలోభ అంటే మామూలు ఏదో పెళ్లి చేసుకుంటే ఈ ప్రలోభ కాదు, gratification అప్పటికప్పుడు ఒక ఫాల్స్ ప్రామిసెస్ తోటి కనుక కానీ, లేదా అమ్మాయి పిచ్చిదై ఉంటే కనుక కన్సెంట్ ఇస్తే కనుక ఆ కన్సెంట్ కన్సెంట్గా తీసుకోవద్దు ఉంది.
okay okay
కానీ దానిలో కేవలం టెన్ పర్సెంటే పడుతున్నాయి, నైంటీ పర్సెంట్ బయటకు వచ్చేస్తున్నాయి.
right.
నైంటీ పర్సెంట్ సుదీర్ఘంగా లివింగ్ రిలేషన్ అది రావట్లేదు. దీనికోసం ఏం చేశారంటే ప్రస్తుతం ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ దాని గురించి చాలా అనేకమైన జడ్జిమెంట్స్ చూసి, సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్ చూసి పెరుగుతున్నటువంటి ఒక ఈ లివింగ్ రిలేషన్ అనేటువంటి, లేకపోతే కో లివింగ్ అనే అనేటువంటి ఒక మన కల్చర్ కానిటువంటి కల్చర్ ఎస్టాబ్లిష్ అవుతుందని గ్రహించి సెక్షన్ సిక్స్టీ నైన్ తీసుకొచ్చారు. సిక్స్టీ నైన్ ప్రకారం ఏంటంటే ఏదైనా అమ్మాయి అబ్బాయితోటి ఎప్పుడో రిలేషన్ కంటిన్యూగా ఉంటా ఇష్టపడి ఇష్టపడిందంటే దేనికోసం అంటే రెండు విధాలుగా, ఒకటి ఉద్యోగం వస్తుందనో లేకపోతే పెళ్లి చేసుకుంటాడనో ఆ భ్రమలో గనక ఒక అతన్ని తనను సమర్పించుకుంటే గనక ఆ చేసినటువంటి అనాలోచనమైనటువంటి చర్యకి ప్రొటెక్షన్ ఇచ్చింది. అండ్ పెళ్లి చేసుకుంటాను అని చెప్పి మోసం చేసిన వాడికి టెన్ ఇయర్స్ ఆఫ్ ఇంప్రిజన్మెంట్ దాంట్లో పనిష్మెంట్ ఉందమ్మా. అండ్ సెవెన్ ఇయర్స్ కన్నా ఎక్కువ కాబట్టి వాడికి వెంటనే అరెస్ట్ చేస్తారు, he will be thrown into jail, ఖచ్చితంగా జైల్లో పెడతారు. అంతేగాని అతనికి దాంట్లో ఎటువంటి విచక్షణ లేదు, ప్రొటెక్షన్ అయితే ఉంది. కానీ దీంట్లో ఒక భయం కూడా ఉంది. ఇది చెప్పకపోతే కనుక నేను పూర్తిగా చెప్ప నేను పూర్తిగా కంప్లీట్ చేయను.
Okay
misuse అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది ఇది సెక్షన్ సిక్స్టీ నైన్.
అంటే ఎలా?
ఎట్లాగంటే ఎవరి మీద కోపంతో ఎక్కడ జరుగుతుందని చెప్తున్నాను, చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మిగతా అన్ని you can take in.
ఓకే.
పెళ్లి సంబంధాలు సెటిల్ అయినాయి, పెళ్లి సంబంధాలు సెటిల్ అయిన తర్వాత తాంబూలాల వరకు వచ్చి క్యాన్సిల్ అయింది అనుకుందాం. ఆటోమేటిక్గా అమ్మాయి అబ్బాయి మీద కోపం ఉంటుంది కదా, డైరెక్ట్గా సెక్షన్ వేసేసింది అనుకోండి.
క్యాన్సిల్ అవటానికి అనేక రీజన్స్ ఉంటాయి.
అంతే.
కలవకపోయి ఉండొచ్చు, కలవ కలిసింది లేదు అని చెప్పేసి మళ్ళీ ఈ డాక్టర్స్ కూడా తీసుకునేటప్పుడు, ఆ టెస్టులు తీసుకునేటప్పుడు, లేకపోతే వాళ్ళు ఈ మెడికల్గా వాళ్ళు రీసెర్చ్ చేసేటప్పుడు, మానభంగం జరిగేటప్పుడు ఒక రకమైనటువంటి మెడికల్ అప్లయన్స్ ఉంటుంది.
Correct, right.
ఈ రకంగా చేసేటప్పుడు వైడ్గా చూస్తారు, అంటే నేరోగా చూడరు.
రైట్.
అంతేగాని ఆ అమ్మాయి నిజంగా అయిందా లేదో, మానభంగం అయిందా లేదో అన్నంత ఫ్యాక్టర్ చూడరు. కేవలం ఏంటంటే ఈ అమ్మాయికి ఈ ప్రీవియస్ ఏదైనా ఒపీనియన్ చెప్పమంటారు, డాక్టర్ ఒపీనియన్ రాయమంటారు. ఈ అమ్మాయి ఏమన్నా కలిసి శారీరకంగా ఎవరితో కలిసిందా అని చెప్పేసి మాత్రమే అడుగుతారు. అవును కలిసి ఉండొచ్చు అని ఒపీనియన్ రాస్తే కనుక, డాక్టర్ రాస్తే కనుక పాపం అమాయకంగా వచ్చినటువంటి ఆ క్యాన్సిల్ అయిపోయినటువంటి ఆ వరుడు ఎవడే ఉన్నాడు అతను బుక్ అయిపోతాడు. అదొకటి. ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పేసి నాలుగైదు సార్లు తిప్పుకున్నాడు అనుకుందాం. అతను నిజంగా పాపం కలిసి లేడు, కోలివింగ్లో లేడు, ఆ అమ్మాయి కోపంతో పెట్టేసింది అనుకోండి, అప్పుడేమైపోద్ది సెక్షన్. ఇట్లాగమ్మా కొన్ని కొన్ని సెక్షన్స్ ఈ రకంగా మిస్యూజ్ అవుతానే ఉంటాయి మనకి. ఇది ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ఉంది, ఇప్పుడు నుంచి మనం చేసుకుంటే చర్చ కూడా అదే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ చాలా వరకు మిస్యూజ్ జరుగుతుంది.
ఎస్, అవును. ఓకే.
ఆడవాళ్ళు ఏదైనా చిన్న గొడవ వచ్చినా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫోర్ నైంటీ ఎయిట్ ఆ రకంగా కూడా ఈ సెక్షన్ వెళ్ళే ప్రమాదం అయితే ఉంది.
ఎస్, అవును అవును.
కానీ ప్రమాదం ఉంది కదా అని చెప్పి సెక్షన్ తప్పు పట్టాల్సిన అవసరం లేదు.
ఎస్,
ఖచ్చితంగా ఈ సెక్షన్ అనేది ఈ ఉద్యోగాలు చేసే ఆడవాళ్ళకి కానీ, మోసపోతున్నటువంటి ఆడవాళ్ళకి కానీ పెద్ద ప్రొటెక్షన్ కింద చెప్పచ్చు.
బా సూపర్. నిజంగా ప్రతిదానికి మీరు అన్నట్టు ఒక క్రైమ్ వెనక ఒక చట్టం ఉంది, శిక్షలు ఉన్నాయి, ఖచ్చితంగా ఒక పనిష్మెంట్ అనేది ఉంటుంది. దాని గురించి మనం చాలా తెలుసుకోవాలి కాబట్టి నేను పృథ్వీరాజ్ గారిని అడిగి తెలుసుకుంటున్నాం. Thank you.
Thank you.